ఓం నమో భగవతే వాసుదేవాయ. పరశురాముడు పూర్వం కొంతమంది మహర్షులకు ముక్కు మీదే కోపం ఉండేది. విశ్వామిత్రుడు, దూర్వాసుడు, పరశురాముడు వీరంతా కూడా ఆ కోవకు చెందినవారే. అందుకే దేవతలు సైతం వారితో జాగ్రత్తగా ఉండేవారని చెబుతాయి పురాణాలు. ముఖ్యంగా పరశురాముడి గురించి చెప్పాల్సి వస్తే ఆయన జమదగ్ని రేణుకల చిన్న కుమారుడు. శివుడి దగ్గర అస్త్రశస్త్ర విద్యలు అభ్యసించి అజేయుడిగా నిలిచాడు. ఎంతటి పరాక్రమవంతుడో అంతటి కోపిష్టి. ఆయన ఆయుధం గండ్రగొడ్డలి. అందుకే పరశురాముడు అన్న పేరు వచ్చింది. దీన్ని శివుడి నుంచి పొందాడు. ప్రభువుల అహంకారం, నిరంకుశత్వం, దౌర్జన్యాలను నిలువరించడానికి పరశురాముడు ఆయుధం చేపట్టి యోధుడిగా మారతాడు. కార్త్య వీరార్జునుడి కుమారులు జమదగ్ని తల నరికి మాహిష్మతి రాజ్యానికి పట్టుకుపోతారు. దాంతో పరశురాముడు తీవ్ర మనోవేదనకు గురవుతాడు. ఆ బాధ కోపంగా, ప్రతీకారంగా మారుతుంది. నేరుగా వెళ్ళి కార్త్య వీరార్జునుడి కొడుకులను సంహరించి తండ్రి తల మీద తీసుకొచ్చి మొండానికి అతికించి జీవం పోస్తాడు. ఏలికులందరినీ కూడా తెగిన వారికి తెగ నరికి వారి రక్తాన్ని తెచ్చి శమంతక పంచముఖమనే 5 సరస్సులలో నింపుతాడు. తల్లిదండ్రులకు తర్పణం అర్పిస్తాడు. ధర్మం 4 పాదాల మీద నడవాలన్నదే ఆయన లక్ష్యం. ఎవరైతే దారి తప్పి అన్యాయానికి ఒడిగడతారో వారిపై తీవ్రంగా స్పందించడం ఆయన నైజం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో 6వది పరశురామావతారం. పాలకుల్లో దుష్టులైన వారిని శిక్షించి వారి అవినీతి అక్రమాలను అంతమొందించేందుకే విష్ణుమూర్తి ఈ అవతారం ఎత్తాడన్నది పురాణాల సారాంశం. పరశురాముణ్ణి భార్గవరాముడని పిలుస్తారు. ఏతావాత ఆయన ఆగ్రహం బహుముఖంగా ఉందన్నది నిర్వివాద అంశం. అంతటి కోపం ఉన్నప్పటికీ తండ్రి మాట జవదాటని పుత్రుడిగా చరిత్రలో నిలిచాడు. ఒకానొక సందర్భంలో జమదగ్ని భార్య రేణుకపై ఆగ్రహోదగ్రుడై ఆమెను సంహరించాలని తన కొడుకులను ఆదేశిస్తాడు. మిగిలిన వారు నిరాకరించడంతో ఆ కార్యాన్ని చిన్న కొడుకు పరశురాముడికి అప్పచెబుతాడు. అప్పుడు ఆయన తల్లిని, సోదరులను సంహరిస్తాడు. దానికి సంతోషించిన తండ్రి ఏదైనా వరం కోరుకోమనగా తల్లి సోదరులను తిరిగి బతికించమని అడిగి సాధిస్తాడు. మహాభారతంలోనూ పరశురాముడి కోపాన్ని కర్ణుడు చవిచూస్తాడు. అతడు అబద్ధమాడి పరశురాముడి దగ్గర విద్యలను అభ్యసిస్తాడు. తర్వాత కానీ ఆ విషయం తెలుసుకున్న పరశురాముడు ఆగ్రహంతో ఊగిపోతూ యుద్ధ సమయంలో తాను నేర్పిన ఏ విద్య గుర్తుకురాదని కర్ణుడిని శపిస్తాడు. శివుడి దర్శనానికి వెళ్ళిన సందర్భంలో వినాయకుడు అడ్డుకోవడంతో పరశురాముడు కోపంతో తన పరశువును విసిరేస్తాడు. దాంతో గణేశుడి దంతం విరుగుతుంది. కోపం మనిషి ప్రథమ శత్రువైనప్పటికీ కొన్ని సందర్భాలలో మంచికి ఉపయోగించవచ్చని ఈ పరశురాముడి కథ మనకి చెప్తుంది. ఈ కథా సారాంశం అదనమాట. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.